కృష్ణ శతకంలో ఇరవై నాలుగవ శ్లో పద్యం. అంగన పనుపున దోవతి కొంగున అటుకులను ముడుచుకొని వచ్చిన యా సంగతి విని దయను సుంగితివి రంగుగా సంపదలు లోకరక్షక కృష్ణ. అంగన పసుపున దోవతి కొంగున అటుకులను ముడుచుకొని వచ్చిన యా సంగతి విని దయను సంగితివి రంగుగ సంపదలు లోకరక్షక కృష్ణ. భావం అంటే కృష్ణలీలల్లో కుచేలుడు, ఆయన బాల్యమిత్రుడైనటువంటి కుచేలుడిని అనుగ్రహించిన విషయం ఉంది. ఆ కృష్ణలీలల్లో ఈ ఈ విషయాన్ని ఈ పద్యం ద్వారా కవిగారు మనకు తెలియజేస్తున్నారు. కృష్ణ కుచేలుని యొక్క భార్య వామాక్షి, ఆమె పంపితే కొంగులో అటుకులు మూటగట్టుకుని వచ్చావు. దారిద్ర్య భారంతో వచ్చిన నీ స్నేహితుడికి అష్టైశ్వర్యములు ఇచ్చితివి కదా. అంటే ఈ కృష్ణలీలల్లో బాల్యమిత్రులను అంటే మిత్రులు కానీ బంధువులు కానీ ఎవరైనా ఆపదలో ఉంటే కొంతవరకు మనం సహాయం చేయాలా అనేటువంటి భావాన్ని తెలియజేస్తూ ఈ కుచేలుని విషయాన్ని తెలియజేస్తూ ఈ పద్యాన్ని కవిగారు రచించారని తెలుస్తుంది.